karthika puranam 30వ అధ్యాయం కార్తీక మాస వ్రతం మహిమ. నైమిషారణ్యంలో శౌనకాది మహామునులు అందరికీ సూత మహాముని తెలియజేసిన విష్ణు మహిమని, విష్ణుభక్తి చరిత్రను విని ఆనందించి 1000 నోళ్ల కొనియాడి శౌనకాది మునులు సూత మహామునితో ఇలా అండ్రి: ఓ మునిపుంగవా, కలియుగంలో ప్రజలు అషడ్వర్గాలకు దాసులై అత్యాచారాల పరులై జీవించుచున్నారు. సంసారమనే సాగరంలో తరించలేకున్నారు. అటువంటి వారు సులభంగా ఆచరించవలసిన వ్రతమేదైనా ఉన్నదా? దానికి తగ్గ తరుణోపాయం కలదా? ధర్మములు అన్నింటిలో కల్లా మోక్షసాధనకు ఉపయోగపడే ఉత్తమమైన ధర్మమేది? దేవతలందరిలో కల్లా మోక్షమును సొంగే ఉత్తములైనటువంటి దేవతలు ఎవరు? మానవులకు ఆవరించినటువంటి అజ్ఞానము తొలగిపోవటానికి ఏ వ్రతం ఆచరించాలి? అంతటి పుణ్యమైన కార్యక్రమం ఏదైనా ఉన్నదా? ప్రతిక్షణం మృత్యువుతో పోరాడే మానవులు సులభంగా మోక్షమును పొందుటకు తగిన తరుణోపాయం ఏదైనా ఉన్నదా? హరినామస్మరణ సదా చేయుతున్న మేము ఈ యొక్క సంశయంతో ఉన్నాము. కావున దీన్ని తీర్పవలసిందిగా కోరెను. అంతటా సూతమహాముని ఆ యొక్క ప్రశ్నను ఆలకించి, ఓ మునులారా, మీ కలిగిన సంశయమును తెలుసుకొనుము చెప్పెదను. కలియుగమందలి మానవులు మందబుద్ధులై క్షణిక సంతోషాలకు లోబడి నిండు సంసార సాగరాన్ని దాటకుండా అనేక ఇబ్బందులు పడుతున్నారు. దీనికి మీరు అడిగిన ప్రశ్న సరిగ్గా సరిపోతుంది. మీరు అడిగిన ప్రశ్నకు ఒక అద్భుతమైన మోక్షసాధన కలదు, తెలుపుదును వినుము. కార్తీక వ్రతం వలన యజ్ఞ యాగాదులు చేసినటువంటి ఫలితము, దాన ధర్మ ఫలము చేకూరును. కార్తీక మాసంలో కార్తీక వ్రతమును శ్రీమన్నారాయణకు ఎక్కువ ప్రీతికర గనక తప్పక ఆచరించవలను. ఇది అన్ని వ్రతముల కంటే ఘనమైనది అని శ్రీహరే వర్ణించి ఉన్నాడు. ఈ వ్రతము వర్ణించుటకు నాకు శక్తి చాలదు. అంతేకాదు, నాలుగు తలల బ్రహ్మదేవుడు కూడా ఈ యొక్క వ్రతం యొక్క మహిమను వివరించజాలడు. ఆయనను సూక్ష్మంగా వివరించెదను వినుము. కార్తీక మాసమందు ఆచరించవలసిన పద్ధతులు చెప్పుతున్నాను, శ్రద్ధగా ఆలకించుము. కార్తీక మాసమున సూర్యభగవానుడు తులారాశిలో ఉన్నప్పుడు శ్రీహరి ప్రీతి కొరకు మనకు ముక్తి కలుగుటకై తప్పనిసరిగా నదీ స్నానం చేయవలను. దేవాలయమునకు వెళ్ళి హరిహరాదులను పూజించవలను. తనకున్న దానిలో కొంచెమైనను దీపదానము చేయవలను. ఈ నెల రోజులు విధవ వండిన పదార్థములను తినరాదు. రాత్రి విష్ణాలయంలో కానీ శివాలయంలో కానీ తప్పకుండా నేతి దీపం వెలిగించి పురాణపట్నము చేయవలను. ఈ విధిగా చేసిన సకల పాపములు పోయి విముక్తులవుదురు. సుఖ సంతోషాలతో తులతూగుదురు. పుత్ర సంతానం కలుగును. సూర్యుడు తులారాశిలో ఉన్నందువలన ఈ నెల రోజులు ఈ విధంగా ఆచరిస్తే జీవన్ముక్తులగుదురు. ఇటుల ఆచరించుటకు శక్తి ఉండి కూడా ఆచరించిన వారు, లేదా ఆచరించున్న వారిని ఎగతాళి చేసిన వారు, లేదా ఆచరించే వారికి ధన సహాయం చేసేవారిని అడ్డగించి అడ్డుపడేవాళ్ళు అనేక కష్టాల పాలగుదురు. అంతేకాదు, జన్మాంతరమున నరకంలో పడి యమకింకులచే నానా బాధలు పడుదురు. అంతేకాదు, వారు మరు జన్మలో చండాలపు జన్మలెత్తి పాపకోపమునందు పడి కొట్టిపిట్టాదురు. కార్తీక మాసంలో కావేరీ నదిలో కానీ, గంగా నదిలో కానీ, అఖండ గౌతమి నదిలో కానీ స్నానమాచరించి ముందు చెప్పిన విధముగా నిష్ఠతో ఆచరించి ఈ వ్రతమును చేసిన వారు సకల సుఖములను అనుభవించునేగాక జన్మాంతరము వైకుంఠవాసులగుదురు. సంవత్సరంలో వచ్చే మాసములన్నింటికల్లా కార్తీక మాసము ఉత్తమమైనది. అది ఫలదాయకమైనది. దాని యొక్క ఫలమును హరిహరాదులకు కూడా చెప్పుటకు వీలు కాదు. అది హరిహరాదులకు ప్రీతికరమైనది. కార్తీక మాస వ్రతఫలం వలన జన్మ జన్మల నుండి వచ్చే పాపములు కూడా హరించబడును. ఈ జన్మలో కానీ లేక మరు జన్మలో కానీ తప్పక వైకుంఠపాది కలుగును. అసలు ఈ కార్తీక మాస వ్రతమును ఆచరించాలన్న ఆలోచన పుణ్యాత్ములకు మాత్రమే వచ్చును. పాపాత్ములకు, దుష్టులకు, దుర్మార్గులకు ఈ కార్తీక మాస వ్రతమును ఆచరించు ఆలోచన రాదు. కావున మానవుడు ఈ సత్యమును గ్రహించి ఇటువంటి పుణ్యకాలంలో చేజేతులారా విడుచుకోకుండా ఆచరించవలను. ఇటుల నెల రోజులు చేయలేని వారు కనీసము కార్తీక శుద్ధ పౌర్ణమి నాడైనను తమ శక్తి కొలది వ్రతమాచరించి పురాణ శ్రవణము చేసినచో జాగారం ఉన్నవారికి ఈ నెల రోజులు మొత్తం వ్రతమాచరించిన పుణ్యం కలుగును. ఈ యొక్క కార్తీక మాసంలో ధనము కానీ, ధాన్యము కానీ, బంగారము కానీ, గృహము కానీ లేక కన్యాదానము కానీ చేసిన వారికి జన్మ జన్మలకు తగ్గినటువంటి పుణ్యము లభించును. ఈ కార్తీక మాసంలో ధనవంతుడైనను పేదవాడైనను మరెవరైనను సదా హరినామస్మరణ చేస్తూ ఈ యొక్క వ్రతమును ఆచరించినచో వారు జీవన్ముక్తులవుదురు. ఈ కార్తీక మాసంలో పురాణ కాలక్షేపం చేస్తూ పుణ్యతీర్థాలను సేవిస్తూ దాన ధర్మాలు చేసిన వారికి సదా ఆ శివకేశవుల యొక్క ఆ కార్తీక దామోదరుని యొక్క కృపాకటాక్షం కలుగును. ఈ కార్తీక పురాణము వినిపించిన వారికి, విన్నవారికి, చదివిన వారికి ఎల్లవేళలా ఆ యొక్క శివకేశవులు శ్రీమన్నారాయణుడు అలాగే ఆ కార్తీక దామోదరుడు ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనసారా కోరుకుంటూ కార్తీక పురాణం 30వ అధ్యాయం సమాప్తం. ప్రియమైన హరిభక్తులారా, శివభక్తులారా, ఈ కార్తీక మాసంలో ఈ 30 రోజులు ఈ కార్తీక పురాణాన్ని నా శక్తి కొలది మీకు వివరించాను. దీనిలో ఏదైనా తప్పులున్నతో, ఏదైనా పొరపాట్లు జరిగినచో, దయచేసిన ఉచ్చారణలో ఏదన్నా తేడా ఉన్నచో దయచేసి క్షమించండి. అలాగే మా ఛానల్ని ఫాలో అవ్వండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి సదా మమ్మల్ని ఆశీర్వదించండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. హర హర మహాదేవ శంభో శంకర.